కృష్ణం వందే జగద్గురుం జై శ్రీకృష్ణ ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి నెలలను బట్టి అమ్మాయిల మనస్తత్వం ఇదే ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అంటుంటాం వారు ఎప్పుడు ప్రశ్నార్థకమే ఓ పట్టాన అర్థం కారు ఎంత అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా అర్థం కావడం లేదు అంటుంటారు అయితే ఆడవారిని అర్థం చేసుకోవడానికి సహనం కావాలి పురాణకాలంలో శ్రీకృష్ణుడు మహావిష్ణువు వంటి వారే ఆడవారిని అర్థం చేసుకోవడానికి చాలా కాలం పట్టింది ఇక మానవులం మనమెంత వారు ఎప్పుడు ఎలా ఉంటారో వారికే తెలియదు అలాంటి సమయంలో మనం మాత్రం ఏం చేస్తాం చెప్పండి అయితే న్యూమరాలజీని అనుసరించి పుట్టిన నెలను ఉపయోగించి ఒక వ్యక్తి యొక్క పాత్రను నిర్ణయించడం ఒక రకమైన ప్రామాణిక పద్ధతి ఇకపోతే అమ్మాయిలు పుట్టిన నెలను బట్టి వారి మనస్తత్వం ఉంటుందట మరి ఏ నెలలో పుట్టినవారు ఎలా ఉంటారో వారి మనస్తత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం జనవరి ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది వీరి గురించి ఎవరైనా బయట వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే కోపగించుకుంటారు అలాంటి వారిని ఎక్కువగా ద్వేషిస్తారు వీరు స్వతంత్రంగా ఉండేందుకు ఆసక్తి చూపుతారు వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఫిబ్రవరి ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా రొమాంటిక్గా ఉంటారు అలాగే వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది ఇతరులపై వీరికి ప్రేమ ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి అయితే వీరు అంత తేలికగా ఎవరికి అర్థం కారు ఎందుకంటే వీరు మూడ్ ఒక్కొక్కసారి ఒక్కో రకంగా ఉంటుంది ఇలాంటి ఆడవారిని ఎవరైనా మోసం చేశారంటే లైఫ్లో వారిని మళ్ళీ నమ్మరు మార్చి నెల ఈ నెలలో పుట్టిన అమ్మాయిల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది నిజాయితీగా విశ్వాసంగా ఉంటారు వీరు ఎవరినైతే నమ్ముతారో వారిపై ఎక్కువ ప్రేమను చూపిస్తారు వీరిని ప్రేమలో దింపాలంటే మాత్రం చాలా కష్టం ఒక్కసారి వీళ్ళు ప్రేమలో పడ్డారంటే మీరు అదృష్టవంతులే ఎందుకంటే జీవితాంతం మీతోనే ఉండాలని ఫిక్స్ అయిపోతారు మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా మీ నుంచి దూరం కారు మీకు అండగా ఉంటారు ఏప్రిల్ నెల ఈ నెలలో పుట్టిన స్త్రీలు మంచి తెలివైన వారు ఎలాంటి పనినైనా వీరు ఈజీగా డీల్ చేయగలరు ప్రతి ఒక్కరి మనసును సులభంగా దోచుకుంటారు ఇక వీళ్లను ప్రేమించిన వ్యక్తులు వీరిని కాకుండా ఇతరులను ప్రేమిస్తే వీళ్ళు తట్టుకోలేరు వీరికి అసోయ కూడా ఎక్కువే వీరు చాలా డైనమిక్గా యాక్టివ్గా ఎక్ట్రాక్టివ్గా ఉంటారు మే నెల ఈ నెలలో పుట్టిన స్త్రీలు అందంగా ఉంటారు వీరితో ప్రేమలో పడ్డారంటే ఇక అంతే సంగతులు వీరు ఖచ్చితంగా డేంజర్ జోన్లోకి వెళ్ళినట్లే వీళ్ళు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకోలేరు వీరిలో హార్డ్ వర్క్ చేసే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది వీరు కాస్త నిజాయితీగా ఉంటారు జూన్ నెల ఈ నెలలో పుట్టిన అమ్మాయిల్లో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది మంచి కమ్యూనికేషన్ కలిగి ఉంటారు ఏం మాట్లాడినా దానికి ముందు బాగా ఆలోచించి మాట్లాడుతారు ఏ విషయాన్నైనా ముఖం మీద చెప్పేస్తారు మనుషుల వెనక మాట్లాడడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు అంతేకాదుండోయ్ వీళ్ళకి భయం అంటే ఏమిటో తెలియదు జూలై నెల ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు అంతేకాదు చాలా అందంగా ఉంటారు మంచి తెలివిగలవారు వీరు విభేదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు చుట్టూ ఉన్న వ్యక్తులతో మర్యాదగా ఉంటారు దయ జాలి గుణం ఎక్కువ రిలేషన్ను కాపాడుకుంటారు వీళ్ళు ఒక్కసారి మూడాఫైఆర్ అంటే అంతే సంగతి మళ్ళీ వీళ్ళు మామూలు మనుషులు కావడానికి చాలా టైం పడుతుంది ఆగస్టు నెల ఆగస్టు నెలలో పుట్టిన అమ్మాయిలు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది మంచు మనసుతో కలిగి ఉంటారు అందరి దృష్టి ఎప్పుడు వీరిపైనే ఉండాలని భావిస్తారు చాలా రొమాంటిక్గా ఉంటారు సెప్టెంబర్ నెల ఈ నెలలో పుట్టిన అమ్మాయిలకు జాలి దయ ఎక్కువగా ఉంటుంది క్రమశిక్షణ కూడా ఎక్కువే అందానికి ప్రతిరూపంగా ఉంటారు మోసగించిన వారిని అస్సలు క్షమించరు ప్రతీకారం తీర్చుకునే వరకు వదలరు వీరికి ఎప్పటికీ కూడా ఇబ్బంది కలిగించకూడదు వీరికి కాబోయే భర్త విషయంలో చాలా ఎక్స్పెక్టేషన్ కలిగి ఉంటారు నిజాయితీగా సెన్సిటివ్గా ఉంటారు మనసులో ఉన్న ఫీలింగ్స్ను బయటకు చెప్పరు అందుకని వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం అక్టోబర్ నెల ఈ నెలలో పుట్టిన స్త్రీలు చిన్న చిన్న విషయాలకు భయపడే మనస్తత్వం ఉండదు వీరికి భావోద్వేగాలు ఎక్కువ వీరు చాలా స్మార్ట్గా ఉంటారు అయితే వీరి ఫీలింగ్స్ను అందరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు వీళ్ళు ఇతర స్త్రీలకు అంతగా నచ్చరు ఈ నెలలో పుట్టిన అమ్మాయిలంటే మిగతా వారికి అసూ ఎక్కువ వీరు కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ని కోల్పోతారు నవంబర్ నెల ఈ నెలలో పుట్టిన స్త్రీలు ఇతరులతో పోల్చుకుంటే ప్రతి విషయంలో ఒక అడుగు ముందే ఉంటారు వీరి దగ్గర ఏదైనా అబద్ధం చెబితే వెంటనే వీరు గుర్తుపడతారు అందువల్ల వీరితో ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పకూడదు వీరు అందంగా ఆకర్షణీయంగా ఉంటారు వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు అలాగే చాలా షార్ప్గా ఆలోచిస్తారు డిసెంబర్ నెల ఈ నెలలో పుట్టిన స్త్రీలు ఎప్పుడు అసహనానికి గురవుతూ ఉంటారు వీరు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కోవడానికి బలాన్ని కలిగి ఉంటారు ఏదైనా సమస్య వచ్చి మూడు బాగా లేకున్నా వెంటనే తిరిగి మామూలు స్థితికి ఎలా రావాలో వీరికి బాగా తెలుసు వీళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉంటారు అలాగే వీళ్ళు చాలా తెలివిగా లక్ మరియు ఆరోగ్యాన్ని పొందుతారు పుట్టినరోజు అంటే అందరికీ ప్రత్యేకమే ఆ రోజుని చాలా సరదాగా తమకు నచ్చిన విధంగా ఇష్టమైన వాళ్ళతో గడపాలని భావిస్తారు రోజంతా ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా హ్యాపీగా గడిపేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు ఒక్కొక్కరు ఒక్కో నెలలో పుట్టినట్టే వాళ్ళ మనస్తత్వాలు కూడా చాలా విభిన్నంగా ఉంటాయట అయితే ఇది శాస్త్రం కాదు కొన్ని వేల మందిపై జరిపిన అధ్యయనం ప్రకారం ఇచ్చిన ఒక నివేదిక ఈ సర్వేలో పాల్గొన్న వారి నుంచి ఒక నెలలో పుట్టిన కొన్ని వేల మందిని పరీక్షించి మరీ చెప్పారన్నమాట ఇది ఒక సర్వే నివేదిక నుండి తీసుకోబడినది దీనిని నమ్మడం నమ్మకపోవడం అనేది మీ వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ సర్వే జన సుఖినో